హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం దొండకాయ క్యాబేజ్ కలిపి పెసరపప్పు వేసి ఫ్రై చేశాను. ఫ్రై అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫ్రై అయితే సూపర్గా ఉంది. ఒక్కసారి ఇలా చేయండి, బాగుంటుంది. దొండకాయ క్యాబేజ్ ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకా ఇంగ్రీడియంట్స్ చూడండి. పావు కేజీ దొండకాయలు, పెసరపప్పు ఒక 2 స్పూన్లు అంత ఉంటుంది, క్యాబేజ్ పావు కేజీలో హాఫ్, 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసేసుకోండి. పెసరపప్పుని ఒక 10 మినిట్స్ నానబెట్టేసుకోండి, త్వరగానే ఉడికిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఆయిల్ ఒక 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ అంత వేసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ 3 స్పూన్స్ వేసేసుకోండి. ఇంకా దొండకాయలు కూడా చిన్న చిన్న పీసెస్ చేసేసుకోండి, క్యాబేజీ దొండకాయలు. ఇదిగోండి, ముందుగా తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి ఫ్లేము నేను చెప్పేంత వరకు. ఇంకా జీలకర్ర కూడా వేసేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్ దొండకాయలు వేసుకుందాం ముందుగా. ఎందుకంటే దొండకాయలు వేగడానికి టైం పడతాయి కాబట్టి ముందుగా దొండకాయలు వేసుకొని దొండకాయలు వేసాక లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఉల్లిపాయలు దొండకాయలు రెండు ఒకేసారి వేస్తున్నాను, ఎందుకంటే అవి రెండు ఒకేసారి ఫ్రై అయిపోతాయి. మనం ముందే ఉల్లిపాయలని ఫ్రై చేసామంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దొండకాయ ఉల్లిపాయలు రెండు ఒకేసారి వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes cook చేసుకోండి. తర్వాత చూపిస్తాను. క్యాబేజీ మనకి లీవ్సే కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ముందుగా 15 మినిట్స్ దొండకాయని ఫ్రై చేసుకుందాము. ఇవి 15 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను చూడండి. ఇలా ఉన్నప్పుడు మన క్యాబేజ్ ఉంది కదా, క్యాబేజ్ని కూడా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మళ్ళీ ఒక 5 to 10 minutes fry చేసుకుందాము. మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్యాబేజ్ వైట్ కలర్లో, దొండకాయ గ్రీన్ కలర్లో బాగుంది కదా చూడ్డానికి. ఇదిగోండి వేసేసుకొని క్యాబేజీని కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఈ టైంలో పసుపు కూడా వేస్తున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను కర్రీకి సరిపడా వేస్తున్నాను. వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మనం మూత పెట్టడం వల్ల ఆవిరితో మగ్గుతాయి అన్నమాట. ఇంకా మూత పెట్టకపోతే ఇవి మగ్గవు. దొండకాయ క్యాబేజీ మగ్గాలి కాబట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టకపోతే ఇవి సరిగ్గా ఉడకవు, నేను చెప్తున్నాను కదా.
నేను చేసిన విధంగా చేయండి, మీ ఫ్రై అయితే అద్దిరిపోతుంది. ఈ రెండు వెజిటేబుల్స్ తినని వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. ట్రై చేయండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్. ఇప్పుడు 10 మినిట్స్కి చూపిస్తాను టెక్స్చర్ చూడండి. ఒక్కసారి తీసి కలిపితే మనకి టెక్స్చర్ అర్థమవుతుంది ఎంతవరకు ఫ్రై అయింది లేనిది. ఇంకాస్త ఫ్రై అవ్వాలనిపిస్తుంది. దొండకాయ క్యాబేజ్ రెండు ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్ ఉంచుకుందాము. 5 మినిట్స్కి టెక్స్చర్ ఎలా ఉంటుందో చూపిస్తాను క్లియర్గా. అప్పుడు దీనిలో ఇంకా మసాలాస్ కూడా ఎక్కువగా ఏం వేయట్లేదు నేనైతే. ఇంకా ఇవి ఫ్రై అయ్యేలోపు మన పెసరపప్పు కూడా చక్కగా నానిపోతుంది. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో పెసరపప్పు వేసుకుంటున్నాను. మనం ముందే పెసరపప్పు వేసామంటే అది ఫ్రై అవ్వదు, పప్పు అయిపోతుంది. అందుకే ఈ టైంలో వేసేసుకొని అవి రెండు ఫ్రై అయిన తర్వాత మాత్రమే పెసరపప్పు వేసుకోవాలి. పొట్టు లేని పెసరపప్పు తీసుకున్నాను నేను. ఇంకా వేసుకొని దాన్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచుకుందాము. కారం కూడా వేసుకుందాము ఈ టైంలోనే. ఇది కాస్త మగ్గాలి పెసరపప్పు. వీటి రెండు ఇంగ్రీడియంట్స్తో కలిపి పెసరపప్పు కాస్త మగ్గితే మనకి కొంచెం బాగుంటుంది. ఇంకా వాటర్ కూడా ఏం వేయద్దు, ఆ ఉన్న ఆయిల్తోనే ఈ క్యాబేజ్లో ఉన్న వాటరు, దొండకాయలో ఉన్న వాటరే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఈ టైంలో మాత్రం హైలోనే పెట్టుకోండి ఫ్లేము, హై టు మీడియంకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదిగోండి చక్కగా ఫ్రై అయింది. ఈ టైంలో 2 రెమ్మల కరివేపాకు, ఒక 1 స్పూన్ అంత కారం వేసుకుందాము. కరివేపాకు చూడండి గ్రీన్ కలర్లో బాగుంది కదా. కారం కూడా 1 స్పూన్ సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. కారంతో పాటు ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను చూడండి, సరిపోతుంది. దాంతోపాటు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే వేసాను. ఇవన్నీ వేసాక ఇలా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా ఈ టైంలో మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ దొండకాయ క్యాబేజీ పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చిందా ఈ ఫ్రై? ఒక్కసారి చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు వద్దనకుండా అసలు అది ఏ వెజిటేబుల్లో తెలియకుండా తినేస్తారు, అంత బాగుంటుంది.
ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఫ్రై చూడండి బాగా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బాగుంది కదా, నచ్చిందా? తినాలనుందా? త్వరగా చేసుకోండి, తినండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఇదిగోండి fry last texture. Stove off చేసేసాక.